చిన్నారుల్లో మొబైల్ ఫోన్ అడిక్షన్ పెరుగుతోంది. చదువు, నిద్ర, మానసిక ఆరోగ్యం అన్నిటిపైన దీని ప్రభావం పడుతోందని నిపుణులు అంటున్నారు. పిల్లలు గంటల కొద్దీ ఫోన్లో గేమ్స్, రీల్స్ ఎక్కువగా చూస్తే వాళ్ళ మెదడు డోపమైన్కి అలవాటు పడుతోంది. ఈ సమస్యపై డాక్టర్లు ఏమంటున్నారు అనే వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడున్న జనరేషన్లో తల్లులకు ఎక్కువ ఆందోళన కలిగిస్తున్న విషయం పిల్లల విషయంలో ఫోన్. ఈ జనరేషన్ వాళ్ళు ఎక్కువ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. దానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. బిజీ షెడ్యూలే కానివ్వండి, లైఫ్ స్టైలే కానివ్వండి, వాళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. దీనివల్ల వాళ్ళకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఈ విషయంలోనే మనం ఇప్పుడు ఒక డాక్టర్ని కలిసాము. ఆవిడ పీడియాట్రిషియన్. పిల్లల గురించి ఎట్లా ఫోన్ వాడకుండా ఉండాలి, పిల్లలు తల్లులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఎక్కువ ఫోన్ యూస్ చేస్తున్నారు, దానికి రీజన్ ఏమై ఉంటుంది?
నా పేరు doctor Ashwini, assistant professor paediatrics, government general hospital, Vijayawada. ఇప్పుడు ఏంటంటే ఉన్న జనరేషన్లో ఫోన్ అనేది మనకి వన్ ఆఫ్ the part అయిపోయింది అనమాట. సో పిల్లలు కూడా ఇంకా అంత స్కూలింగ్ అంతా కూడా ఐప్యాడ్లో ఉండడము, హోంవర్క్స్ అవన్నీ దాంట్లో చేయడం వలన ఫోన్ ఎడిక్షన్ అనేది మనకి ఇంక్రీజ్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఫస్ట్ 2 ఇయర్స్ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అలా మనం ఎక్కువ ఫోన్స్ ఇవ్వడం వల్ల, వాళ్ళు ఫోన్ స్క్రోల్ చేయడం వల్ల, ఎక్కువ ఇప్పుడు బ్రైట్ కలర్స్ ఉండే రైమ్స్, కోకోమిలన్ కానీ ఇలాంటివి చూడడం వల్ల ఏంటంటే వాళ్ళు దానికి బాగా అట్రాక్ట్ అనేది అయిపోతారు. అటెన్షన్ స్పాన్ అనేది తగ్గిపోతుంది అనమాట. కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇంకా మనం ఫోన్ తీసేసుకుంటే చాలా టెంపర్ టాంట్రమ్స్ కానీ, ఏడవడము, గట్టిగా అరవడము, ఒక్కళ్ళే ఉండడానికి ట్రై చేయడము, కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడము, ఇలావన్నీ జరుగుతాయి. ఇంకొంచెం పెద్ద పిల్లలకి వచ్చేసరికి ఫోన్ చూస్తూ తింటూ ఉంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎంత తింటున్నారు, ఎంత క్వాంటిటీ తింటున్నారు అనేది వాళ్ళకి ఐడియా అనేది ఉండదు. సో it leads to మనకి ఒబెసిటీ కానీ, మెంటల్ హెల్త్ ఇష్యూస్ కానీ, డిప్రెషన్ కానీ, ఎక్కువ ఫోన్ చూడడం వల్ల పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయరు, తలంతా కిందకు పెట్టి చూడడం వల్ల సర్వైకల్ స్పైన్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ఇష్యూస్ ఇలాంటివన్నీ, మూడ్ స్వింగ్స్ కానీ, అట్లా ఇంట్రోవర్ట్స్లో తయారవుతారు. వాళ్ళకి ఏంటంటే basic sense, problems solving skills అనేవి లేకుండా అయిపోతుంది. ఎక్కువ డిపెండెంట్ అయిపోవడము, చిన్న చిన్న వాటికే సూసైడల్ బిహేవియర్స్ కానీ, లేదంటే అగ్రెసివ్ బిహేవియర్ కానీ, ఇన్అప్రోప్రియేట్ కంటెంట్ చూడడం వల్ల బులీయింగ్ కానీ, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం వల్ల లో ఎస్టీమ్గా ఫీల్ అవ్వడం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ మనకి ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ ఉంటున్నాయి. సో మనకి ఏంటంటే మోస్ట్లీ ఇప్పుడు ఇద్దరు వర్కింగ్ పేరెంట్సే ఉంటున్నారు. సో మనం ఏంటంటే వాళ్ళు మనకి రోల్ మోడల్స్ లాగా ఉండాలి. సో పిల్లలకి ఏంటంటే first of all mummy daddy ఏం చేస్తున్నారో వాళ్ళు కూడా అదే చేయడానికి ట్రై చేస్తారు. సో ఫస్ట్ మనం 1 to 2 years of age నుంచే ఇట్లాగా ఫోన్ చూడకూడదు అని చెప్పకుండా ఎందుకు చూడకూడదు, వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేవి మనం వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు చాలా క్రియేటివ్గా, వాళ్ళ మైండ్ అనేది ఒక వైట్ పేపర్ లాంటిది అనమాట. సో మనం ఏం చెప్తే దాంట్లో అదే ఫీల్ చేసుకుంటారు. సో మనం ఇంటికి రాగానే ఫోన్ చూస్తూ, టీవీ చూస్తూ, వాళ్ళతో స్పెండ్ చేయకుండా అలానే ఉంటే వాళ్ళు కూడా అలానే తయారవుతారు. సో అట్లీస్ట్ ఒక half an hour to 1 hour me day ఎలా ఉంది, మీరు ఈరోజు ఏం నేర్చుకున్నారు, అలాంటివన్నీ వాళ్ళతో చెప్తూ ఉంటే స్లోగా వాళ్ళకి ఏంటంటే బిహేవియర్ అనేది ఓకే చూడకూడదు, మమ్మీ నా కోసమే చెప్తుంది అన్నట్టు వాళ్ళు మంచిగా పాజిటివ్ పేరెంటింగ్ అనేది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నైట్ కూడా స్క్రీన్స్ అనేవి ఉండకూడదు. బెడ్రూమ్లో ఫోన్ కానీ, టీవీ కానీ, ల్యాప్టాప్స్ కానీ ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే మంచిగా స్లీప్ డిస్టర్బెన్సెస్ అలాంటివి లేకుండా ఉంటాయి అన్నమాట.
ఎంతవరకు స్క్రీన్ టైం బెటర్ అంటారు మేడం పిల్లలు?
సో మనకి WHO guidelines ప్రకారము depending upon the age group మనకి ఇంత స్క్రీన్ టైం అనేది ఉంది. So first 2 years of life అంటే 1 month 0 నుంచి 2 years of life వరకు నో స్క్రీన్ టైం, అంటే అస్సలు ఫోన్స్ మనం ఇవ్వకూడదు. తర్వాత 2 to 5 years వరకు ఒక 1 hour, అది కూడా అండర్ పేరెంటల్ సూపర్విజన్. సో మనం ఉండాలి పక్కన, అంటే వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది మనం సూపర్వైజ్ చేయాలి. So next more than 5 years నుంచి 12 to 18 years వరకు మ్యాక్సిమం 2 hours అంతే. అంతకు మించి మనం వాళ్ళకి స్క్రీన్ అనేది ఏ ఫామ్లో కూడా ఇవ్వడానికి వీల్లేదు.
దీనికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ ఏంటి మేడం? ఫోన్ కాకుండా స్క్రీన్ టైంని అవాయిడ్ చేయడానికి ఆల్టర్నేటివ్ వేస్ ఏముంటాయి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఫోన్ చూడడానికి మెయిన్ రీజన్ బోర్గా ఫీల్ అవ్వడం. సో ఆ బోర్ అన్న ఫీలింగ్ని మనం పోగొట్టాలంటే వాళ్ళకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏదో ఒకటి వాళ్ళ క్రియేటివిటీని ఇంక్రీజ్ అయ్యేటట్టు మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. లైక్ పెయింటింగ్ కానీ, డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, అట్లీస్ట్ ఒక 1 to 2 hours వాళ్ళకి అవుట్డోర్ ప్లే ఇవ్వడం కానీ, ఎప్పుడూ చదువు అనే కాకుండా వేరే వాటి మీద కూడా మనము యాక్టివిటీస్ ఇలా ఉంటే బాగుంటుంది, నువ్వు ఇట్లా అన్నిట్లోనూ ఎక్సెల్ అవ్వాలి అని మనం రోజు చెప్తూ ఉంటే వాళ్ళు దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. సో మనం కూడా వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయాలి, అప్పుడే మన ఫ్యామిలీ రిలేషన్స్ కానీ అవన్నీ తెలుస్తాయి అన్నమాట పిల్లలకి.
చూసారు కదా, పిల్లల స్క్రీన్ టైమ్ ఈ మధ్య బాగా పెరిగిపోతున్న నేపథ్యంలో చాలా హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు ఫోన్లో అని ప్రతిదీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ డాక్టర్స్ కూడా దానికి తగిన జాగ్రత్తలు, ఆల్టర్నేటివ్ వేస్ ఉంటాయి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడమే కానీ బయటికి తీసుకెళ్ళడమే కానీ అని చెప్తున్నారు. స్క్రీన్ టైం కూడా 1 అవర్ మించి ఉండకూడదని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వాతో హారిక, YK news, Vijayawada.